ఒకినావా స్కూల్ ఆఫ్ కరాటే స్పోర్ట్స్ అసోసియేషన్ కోరుట్ల ఆధ్వర్యంలో కరాటే క్రీడాకారులచే 8వ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా యోగా విన్యాసాలు చేశారు. జగిత్యాల జిల్లా కోరుట్ల ఒకినావా స్కూల్ ఆఫ్ కరాటే స్పోర్ట్స్ అసోసియేషన్ కోరుట్ల founder and coach అల్లె రమేష్ ఆధ్వర్యంలో ప్రపంచ 8వ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని కరాటే క్రీడాకారులు ఉదయం యోగా ఆసనాలతో అబ్బురపరిచే విధంగా చేశారు. ప్రజలు అందరూ పాల్గొని తమ ఆరోగ్య రక్షణకై, ఆత్మరక్షణకై కరాటే మరియు యోగా విద్యను నేర్చుకోవాలని ఆళ్ళ రమేష్ తెలిపారు.
Let bow push. నమస్కారాసన్. గట్టిగా చెప్పాలి. నమస్కారాసన్. వృద్ధాసన్. పాదహస్తాసన్. ఏకపాదాసన్. పైకి చూడాలి. పర్వతాసన్. సాష్టాంగాసన్. భుజంగాసన్. పర్వతాసన్. ఏకపాదాసన్. పర్వతాసన్, సారీ, పాదహస్తాసన్. వృద్ధాసన్. నమస్కారాసన్. ఏకపాదాసన్ చేయండి అందరూ. సూర్య నమస్కార్. ఏకపాదాసన్ కమ్ రెడీ. ప్రాక్టీస్ చేయండి అందరూ. మరి అదే చేయాలి. బాబు దగ్గర ఒక ఫోటో తీయమరి. ఏ ఆగండి. 2 minutes ready start. మరి ఈరోజు ప్రపంచ యోగా డే సందర్భంగా అందరికీ యోగా డే శుభాకాంక్షలు. మరి ఒకినావా స్కూల్ ఆఫ్ కరాటే స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోరుట్ల పట్టణంలోని కల్లూరులో గల రిజిస్ట్రార్ ముంగట మరి కరాటే క్రీడాకారులచే యోగాసనాలుతో పాటు కరాటేతో పాటు ప్రతినిత్యం యోగాసనాలు మేము చేపట్టడం జరుగుతున్నది. మరి ప్రజలందరూ 5 సంవత్సరాల పైబడి నుండి 60 ఏళ్ళ వరకు వారి వాళ్ళ ఆరోగ్యరీత్యా మరి యోగాసనాలు చేయాలని కోరుకుంటూ, మరి ఇంకా మరి ఇప్పుడు మన భారతదేశంలో యోగా సంబరాలు రంగరంగ వైభవంగా ప్రజలందరూ మరి జరుపుకోవడం జరుగుతుంది. దానికి తోడుగా కోరుట్ల పట్టణంలోని మా ఇన్స్టిట్యూట్ ద్వారా కరాటే క్రీడకి ప్రతిరోజు మరి యోగా ఆసనాలు చేపిస్తూ వాళ్ళకు ఆరోగ్యరీత్యంగా మరి తీర్చిదిద్దుతూ మార్షల్ ఆర్ట్స్ కరాటే మరి నేర్చుకొని వాళ్ళ ఆత్మరక్షణకై ఎంతో దోహదపడుతుందని చెప్పి మేము మా ఇన్స్టిట్యూట్ ద్వారా కోట్ల ప్రజల నియోజకవర్గ అందరికీ యోగా డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. చెప్పలు కొట్టండి. స్టాప్. యోగాసనం వీడియో దివసం.